హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త చంద్రబాబు పవన్ కు మరో షాక్, YCP సంచలన నిర్ణయం. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎలాంటి ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ హీట్ పీక్ స్టేజ్కు చేరుకుంది. కీలకమైన నామినేషన్ల పర్వం ముగియడంతో అభ్యర్థులు పూర్తిగా ప్రచారంపై ఫోకస్ పెట్టారు. విజయంపై ధీమా వ్యక్తం చేస్తూ గెలుపే లక్ష్యంగా ప్రజల్లోకి వెళ్తున్నారు. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రచారం హోరెత్తి ఓ పక్క గెలిస్తే తాము ఏం చేస్తామో చెబుతూనే మరో పక్క ప్రత్యర్థిపై విమర్శల బాణాలు సంధిస్తున్నారు. చిన్న అవకాశం దొరికితే ప్రత్యర్థులపై విమర్శలతో విరుచుకుపడుతున్నారు. రాజకీయ నేతల విమర్శలు, సవాళ్లు, ప్రతి సవాళ్లతో ఏపీ రాజకీయం సమ్మర్ హీట్ను తలపిస్తోంది. ఈ క్రమంలోనే అధికార YCP కీలక నిర్ణయం తీసుకుంది. టీడీపీ చీఫ్ చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై అధికార పార్టీ ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించేలా సీఎం జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని YCP ఈసీకి కంప్లైంట్ చేసింది. ప్రతిపక్ష నేతలపై అధికార పార్టీ ఈసీ ఫిర్యాదు చేయడం హిట్ హాట్ టాపిక్గా మారింది. అయితే గతంలోనూ జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని YCP నేతల ఫిర్యాదు మేరకు చంద్రబాబు, పవన్లకు ఈసీ నోటీసులు జారీ చేసింది. తాజాగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అని ఆంధ్రప్రదేశ్ పొలిటికల్స్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.